హార్వెస్ట్ ఫెస్టివల్కి, కోతకాలపు పండగ. కోత కోస్తే పండగ. కోత కోస్తే ఏంటమ్మా? పండగ. కోత కోస్తే ఏంటి? పండగ. ఫలాలు సంగ్రహిస్తే ఏంటి? పండగ. ఏంటింతకీ యేసు ప్రభువు నోటి వెంట వస్తున్న పండగ? ఆ కోత విస్తారంగా ఉంది, కోసేవాడు కనబడట్లేదు ఆయనకి. నువ్వు నిలబడరా నాయనా అని అంటే మనం నిలబడ్డాం. అలా ఎవరిని నిలబడమని ప్రభువు చెబితే వారు నిలబడతారు. నిలబడిన ప్రతివాడు ఏం చేయాలి? కనికరపడాలి. ఎవరిని చూసి కనికరపడాలి? జనాల్ని చూసి కనికరపడాలి. ఏంటి జనానికి ఏం కరువైంది? జనానికి అన్నం కరువైందని యేసు ప్రభు బాధపడలేదు. చదవండి అక్కడ, జనానికి అన్నం కరువై, ముప్పై ఆరో వచనం. జనానికి అన్నం కరువైందని ఆయన బాధపడలేదు. జనానికి బట్టలు కరువైనవి అని బాధపడలేదు ఆయన. మరి జనానికి ఏం కరువైందని బాధపడ్డాడు ఆయన? అరే అరే కాపరి లేని గొర్రెల వలె విసిగి ఏమైపోయారు వాళ్ళు? చెదరిపోయారు. చెదరిపోయిన వాళ్ళని చూసి యేసు ప్రభు కనికరపడ్డాడు. ఆ కనికరం మనలో ఉంటే మనం కూడా కోత పండగ చేస్తాం. కోతకాలపు పండగ. ఏంటి కోత? కొయ్యి, కోత కొయ్యి, విస్తారంగా ఉంది కోత, కొయ్యాలి. ఆ కోతకు ఎవరు కావాలి? పనివారు కావాలి, పనివారు కావాలి. ప్రతి పనివాడు ఈ కోత కోత కాలంలో కోత కొయ్యాలి. కోతకాలమందు నిద్రించువాడు, కోతకాలమందు నిద్రించువాడు. సామెతల గ్రంథం చదువుకున్నారు కదా ఇందాక, సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఐదో వచనంలో చదువుకున్నారు కదా, కోతకాలమందు నిద్రించువాడు ఏ కుమారుడట వాడు? సిగ్గుపరచు కుమారుడు. వాడు సిగ్గుపరచు కుమారుడు. కొయ్యి, కోత కొయ్యి. అనేక మందిని సత్యంలో నిలబెట్టు, పాపం నుండి విడిపించు, వ్యసనాల నుండి విడిపించు, మోసం నుండి విడిపించు, అబద్ధం నుండి విడిపించు. కష్టపడు, శ్రమపడు, వారి దుఃఖాన్ని తొలగించే పనిలో నిలబడు, దాని కొరకు పరిచర్యలో వాడబడు. అది దేవుని పిలుపు. ఈరోజు ఆ పిలుపును అందుకున్నాం గనుకనే కోతకాల పండగ పెట్టాం. ఇది కూడా ఒక రకంగా ఏ పండగ? కోతకాలపు పండగ. అంటే సత్యవాక్యపు పండగ. ఆ సత్యవాక్యపు పండగే కోతకాలపు పండగ. ఎంత నుంచి ఎన్ని ముళ్ళు వేసుకుంటే ఇక్కడికి వస్తేనా ఆ ముడి అలా తెగుతుంది చక్కగా. ఇప్పుడు చెప్పండి, మనకు అర్హత లేదు పండగ చేసుకునే అర్హత? ఏం మాట్లాడతారు? నాకు అర్థం కాలేదు. పండగ చేసుకునే అర్హత అందరికీ ఉంది. మనది ఇంకా మంచి పండగ. ఇక్కడ బాగుపడే జీవితాలు ఉంటాయి, పాడైపోయే జీవితాలు ఉండవు. ఇక్కడ ఆలోచించే జీవితాలు ఉంటాయి, అజ్ఞానంగా పోయే జీవితాలు ఉండవు. ఇక్కడ వెలిగింపబడే వాళ్ళు ఉంటారు.
చాలామంది మన సెమినార్లకు పడి ఏడిచేవాళ్ళు కూడా ఉన్నారులేండి. కానీ వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ ఎంతమంది జ్ఞానంతో నింపబడుతున్నారు, ఎన్ని దీపాలు వెలిగింపబడుతున్నాయి, ఎంతమంది కట్టబడుతున్నారు, ఎంతమంది బలపరచబడుతున్నారు, ఎన్ని పడిపోయిన మందిరాలు తిరిగి లేస్తున్నాయి, ఎంతమంది ఉజ్జీవింపబడుతున్నారు, ఎంతమంది ప్రార్థనలో గడుపుతున్నారు, ఎన్ని దైవాత్మ సంబంధమైన సంగతులు తెలుసుకుంటున్నాం. ఇవి అర్థం కాదు కొంతమందికి. కానీ అర్థమైన వాడు అనుకుంటాడు, ప్రభువా ఈ పనిలో నన్ను కూడా పా